OkaJalabinduvuKosamYeeAratam కథ రచన పాండ్రంకి సుబ్రమణి, కథాపఠనం మల్లవరపు సీతారాం కుమార్. భాగ్యనగరంలో నెలనాళ్లుండి వీసా గడువు ముగిసి కొడుకు కోడలు అమెరికా ప్రయాణానికి సర్దుకుంటున్నారు. వాళ్ల నిత్య జీవితంలో నిత్యావసరాలైన laptop, Nokia camera, mobile phone, ear phone, ఇక్కడ మేం కొనిచ్చిన టీషర్ట్లు, మంగళగిరి పట్టు వలువలు, నైటీలు కుదురుగా పేర్చి కారులో తోపుడు బండికి తట్టుకునేలా బిగించి అదుముకున్నారు. అంతా అయిందనిపించుకున్నారు. అంతలో విమానాశ్రయం వెళ్లేందుకు బయట క్యాబ్ సిద్ధంగా ఉన్నట్లు డ్రైవర్ హారన్ మోగించాడు. అప్పుడు జుబ్బా వేసుకుని గది గుమ్మం దాటి హాల్లోకి వచ్చాను. నమస్కరిస్తూ వీడ్కోలు పుచ్చుకుంటున్న భార్యాభర్తలిద్దరినీ ఆశీర్వదించి సావధానంగా అడిగాను, మంచినీళ్ల బాటిల్ ఉంచుకున్నారు కదూ అని. అప్పుడు ఇద్దరూ ఒకరి ముఖమొకరు చూసుకున్నారు. మొదట మా అబ్బాయి పుంజుకొని నవ్వు ముఖంతో బదులిచ్చాడు, ఇది రైలు ప్రయాణం కాదు బాబు, ఫ్లైట్ జర్నీ. అంటే గాలోడలో రివ్వున ఎగరడం. మనం అడిగినా అడక్కపోయినా క్యాబిన్ క్రూ వాళ్ళు ఏదో ఒకటి అందిస్తూనే ఉంటారు. అన్నట్లు నేను న్యూయార్క్ చేరిన వెంటనే న్యూ మోడల్ మ్యూజిక్ సిస్టమ్ పంపిస్తాను. ఇప్పుడున్నది గరగరమంటుంది. ఇక వెళ్ళొస్తాం అని వాళ్ళమ్మ పాదాలు తాకి కదలబోయాడు. నేను అదేమీ గమనించలేదు. నువ్వు మంచినీళ్ల బాటిల్ తీసుకువెళ్ళు. శంషాబాద్ ఇక్కడికి రమారమి ముప్పై కిలోమీటర్ల దూరాన ఉంది. దారి మధ్యలో దాని అవసరం లేదనిపిస్తే మరెవరికైనా ఇచ్చేయి. ఎట్టి పరిస్థితుల్లోనూ మంచినీళ్ల బాటిల్ తీసుకువెళ్లే అలవాటు మాత్రం మరువకు అన్నాను. నాది మరీ ఛాదస్థం అనుకున్నాడో ఏమో, మళ్లీ నవ్వడానికి ప్రయత్నిస్తూ మంచినీళ్ల బాటిల్ అందుకొని ట్రావెలింగ్ బ్యాగ్లో ఉంచుకున్నాడు. వినేవారికి నా ప్రవర్తనలో ఏదో అతిగా ఉన్నట్లు తోస్తుంది కదూ. నిజమే, వేపకాయంత వెర్రి కూడా నాకుందనుకోవచ్చు. అయితే ఈ ఛాదస్థపు వైఖరి వెనుక ఒక అనంత జీవితానుభవమే దాగి ఉందన్నది వాళ్లకు తెలియదు కదా. దాని గురించి చెప్తాను, చెప్పకపోతే ఎలా తెలుస్తుంది? చెన్నపట్నం రీజనల్ ప్రావిడెంట్ ఫండ్ ఆఫీసులో ఏకబిగిన ఐదేళ్ల ఉద్యోగ పర్వం తర్వాత నన్ను మహారాష్ట్ర పడమటి ప్రాంతమైన కొల్హాపూర్కి బదిలీ చేశారు. ప్రసిద్ధిగాంచిన మహాలక్ష్మమ్మ గుడి ఇక్కడే ఉంది. టీటీడీ వారు పండగ పబ్బాలకు ఇక్కడి అమ్మవారికి చీరలు సారెలు పంపించడం ఆనవాయితీ. చల్లదనం పందిరిలా పరుచుకున్న పచ్చదనం ఊరిని శోభతో నింపుతుంది. బ్రిటిష్ వాళ్ల కాలంలో కొల్హాపూరు ఒక సంస్థానంగా ఉన్నప్పుడే షావు మహారాజా వారు అన్ని వర్గాల వారికి విభిన్న స్థాయిల్లోనూ సామాజిక న్యాయం వనరించిన ఘనత సంపాదించుకున్నారు. అందుకేనేమో ఆ చుట్టుపక్కల ప్రాంతాలకు పరిపాలనాపరమైన పర్యటనలకు వెళ్ళినప్పుడు ఆయన గారి నెడుపాటి ఛాయాచిత్రం చక్కెర కర్మాగారాలు, వ్యాపార సంస్థల ముఖద్వారాల్లో నిటారుగా సాక్షాత్కరించేది. అన్నట్లు చెప్పడం మరిచాను, ఆయన ఛత్రపతి శివాజీ మహారాజు వారికి చెందిన వంశీయుడు. ఇక విషయానికి వస్తాను. మహారాష్ట్ర ప్రాంతానికంతటికీ ఉమ్మడిగా రెండు నెలలకోమారు బాంద్రాలో ఉన్న ముంబై రీజనల్ కార్యాలయ హెడ్ క్వార్టర్స్లో విస్తృతమైన సమీక్షా సమావేశం జరిగేది. చుట్టుపక్కల పనిచేస్తూ ఉన్న అనుబంధ కార్యాలయాల పనితీరుపై ఢిల్లీ నుండి అధికారులు వచ్చి సూక్ష్మంగా పరిశీలించేవారు. నిర్దేశిత లక్ష్య సాధనకై ఆదేశాలు జారీ చేసేవారు. మామూలుగా సమీక్షా సమావేశాలు సోమవారం జరుగుతూ ఉంటాయి. అంచేత నేను శనివారం సాయంత్రం బస్సెక్కి ఆదివారం ఉదయం ముంబై చేరుకునేవాణ్ణి. రోజంతా యమ రద్దీగా గడిచిపోయేది. అంతేనా? కాదు. కొల్హాపూర్ ఉప కార్యాలయం చేరుకున్న తర్వాత వాళ్ల ఆదేశాలను ఆమూలాగ్రంగా పాటించి తగు సానుకూల నివేదికను సమర్పించడానికి వారం రోజులు పట్టేవి. ఇప్పుడు ఆ రోజుల్లోకి తేరి చూస్తున్నప్పుడు అనిపిస్తూ ఉంటుంది, నా వంటి పెళుసైన మనస్తత్వం గలవాళ్లు అధికార ప్రాంగణానికి ఎంత దూరంలో ఉంటే అంత మంచిదని. అదంతా ఇప్పుడెందుకులే, గతం గతః అన్న రీతిన విస్మరించడమే క్షేమదాయకం. ఆ నెల కూడా ఎప్పట్లాగే సమీక్షా సమావేశాలు ముగిశాయి అట్టుడికిన వాతావరణంలో. అజెండాకి సంబంధించిన రిపోర్ట్లు తదితర నివేదికలు అందిపుచ్చుకొని మా ఉప కార్యాలయానికి సంబంధించిన అంశాలు కూడా సమకూర్చుకొని రాత్రి ఎనిమిదిన్నరకు దాదర్ బస్ స్టేషన్ చేరుకున్నాను. అక్కడున్న రెండు రోజులు నానా విధాల ఒత్తిళ్లకు నలిగిన మనస్సు కిటికీ వద్ద స్వేచ్ఛావాయువులు సోకేటప్పటికీ మాగన్నుగా సుఖప్రవాహంలోకి వెళ్ళిపోయింది. ఇక ఆ రోజు రాత్రంతా అలాగే బస్సులోనే హాయిగా గడిచిపోతుందనుకుంటూ. కానీ నేనక్కడే పప్పులో కాదు తప్పులో కాలేశాను. అనుకున్నది అనుకున్నట్లు ఎప్పుడు మాత్రం జరిగిందని అలా కొద్దిసేపు మాగన్నుగా కళ్ళు మూసుకున్నానో లేదో జర్కింగ్లా ఓ విధమైన ఉలికిపాటుకి లోనయ్యాను. నన్నలా ఉలికిపాటుకు లోను చేసిన అంశం మరేమిటో కాదు, ఎవరో పక్కవరుస సీట్లో కూర్చుని పటపటా కొరుక్కు తింటున్న శబ్దం నా చెవుల్లో రొద చేసింది. టైం చూసుకుంటే రమారమి పదకొండు. సగం లేచి నిక్కి చూశాను. ఒక ఆవిడ మందకొడి కాంతిలో లావుపాటి స్నాక్స్ ప్యాకెట్ను ముందేసుకుని చప్పుడయ్యేలా నములుతూ రాత్రి ప్రశాంతతను భంగపరుస్తూ ఉంది.
ఇది అన్నవాహికకు అంతరాయం కలిగించే సమయమా? లోలోన చిరాకు పడుతూ మనకెందుకులే ఆ సోదె అనుకుంటూ చేరబడ్డాను. కానీ నేనిక్కడే అసలైన పొరపాటు చేశాను. బారుగా బోర్లా పడ్డాను. ఎందుకంటే నా సమస్యలు అప్పటినుంచే ఆరంభమయ్యాయి. రాత్రి పదకొండు దాటిపోయింది. ఎక్కడో నిర్మానుష్య ప్రాంతాన బస్సు నాపి వెళ్లాలనుకునేవాళ్లు బయటికి వెళ్ళి ఐదారు నిమిషాల్లో రావచ్చని పురమాయిస్తున్నాడు కండక్టర్. నేను ఎక్కువసేపు గడపలేదు. లఘుశంక తీర్చుకొని బస్సులోకి వచ్చేశాను. మినరల్ బాటిల్ బాటిల్ తీసి కాసిని మంచినీళ్లు నోట్లో పోసుకొని అనుకోకుండా అటు తిరిగి చూశాను. అప్పుడు చూశాను, అంతకుముందు ఏకతట్టున స్నాక్స్ నమిలేస్తూ కూర్చున్న ఆవిడ తీరుబడుగా ఇటు తిరిగి నా వైపు తేరిపార చూస్తుంది. నిజానికి ఆవిడ తేరిపార చూస్తున్నది నా వైపు కాదని, నా చేతిలోని వాటర్ బాటిల్ వైపని గ్రహించడానికి నాకు అట్టేసేపు పట్టలేదు. బహుశా తెచ్చుకున్న మంచినీళ్లు అయిపోయాయేమో. అయిపోయింటే అయిపోవు మరి, దారి పొడుగునా నానా చిరుతిళ్ళు తింటూ వస్తూ ఉంటే. కళ్ళు తిప్పి అటు చూశాను. ఆవిడ మగాడు కాబోలు గుర్రు పెట్టి నిద్రపోతున్నాడు. ఇక చెప్పడానికేముంది? ఆమె చూపులోని గాఢత నన్ను సోకింది. మానవ భాష తెలియని గ్రహాంతరవాసిలా లేచి వెళ్ళి వాటర్ బాటిల్ అందించాను. ఆమె గుటగుట గుటకలు మింగి ఇక చాలన్నట్టు నా వైపు ఓ చూపు విసిరి వాటర్ బాటిల్ తిరిగిచ్చేసింది. Thanks మాట దేవుడెరుగు. చిన్నపాటి స్పందన కూడా లేదు, చిన్నపాటి నవ్వు లేదు. ఇబ్బందికరంగా ముఖం పెట్టి నా సీట్లోకి వచ్చి కూర్చున్నాను. కొందరంతే మరి, వాళ్లను మార్చడం బ్రహ్మతరమూ కాదు. ఎదుటివారి నుండి సహాయాన్ని స్వీకరించడం రాజ్యాంగబద్ధమైన హక్కులా భావిస్తారు. అయ్యహో, మానవ నాగరికత ఎంతలా దిగజారిపోతూ ఉంది. నేను జంకుతున్నట్లే అయింది. పది నిమిషాలైందో లేదో ఆమె మళ్ళీ నమలడం ఆరంభించింది. విసుగ్గా ముఖం తిప్పుకున్నాను. ఆవిడ అవస్థ అంతా కందకు లేని దురద కత్తిపీటకి ఎందుకు అన్నట్లు ఎత్తి చూపుతున్నట్లుంది. ఆవిడకు ఎస్కార్టుగా వచ్చిన ఆవిడ భర్త చూసుకోవాలి ఇదంతా. మధ్య నాకెందుకు తీపరం? అలా ముఖం తిప్పుకున్న తర్వాత నాలోని ఆలోచనలన్నీ ఆఫీస్ పైకి ఇంటిపైకి వెళ్ళిపోయాయి. అప్పుడు అలా కోడికునుకు తీస్తున్నప్పుడు బస్సెందుకో ఓ పెద్దపాటి కుదుపుతో ఆగింది. భళ్ళున కళ్ళు తెరిచాను. వాహనం దేనికైనా గుద్దుకోలేదు కదా? లేదని ఖరారు చేసుకుని కిటికీలో నుంచి బయటికి చూపులు సారించాను. చుట్టుపక్కలంతా అంగళ్ల మాట అటుంచి మనుష్యుల అలికిడే లేదు. దూరాన అక్కడక్కడా తోడేలు కళ్ళలా చిరుదీపాలు మిణుకు మిణుకుమని మెరుస్తున్నాయి. ఇక టీనీళ్లు పోసుకునే భాగ్యం లేదనుకుంటూ అటు తిరిగి చూశాను. ఆ మహారాష్ట్రీయ మహిళామణి నా వైపు కుదురుగా తిరిగి సూటిగా చూడసాగింది. ఆమె చూపులో అభ్యర్థన కాదు, అదో విధమైన అసహనం రేగిపోతున్నట్లు అనిపించింది. ఆనాడు ద్రౌపది కౌరవుల వైపు ఇలానే కోపంగా కోరగా చూసుంటుంది. ఆ చూపుల్లో నన్ను తాకిన భావం ఇది.
నేనిక్కడ రాత్రంతా దప్పికతో అలమటిస్తూ ఉంటే నువ్వక్కడ మత్తుగా నిద్రపోతుంటావా అని నిలదీస్తున్నట్లు ఉంది. ఎందుకు చెప్పాలి? నేను కూడా అప్పటికప్పుడు ఎదురు తిరిగి పదునైన చూపులు సారించాలనే అనుకున్నాను. నా మనస్తత్వంలో నిబిడీకృతమైన బలహీనత వలనో మరే కారణం వలనో నాకు తెలియదు. ఎక్కువసేపు ముఖాముఖి చూడలేకపోయాను. దేనికో వశీకరించబడ్డట్లు భవ్యంగా లేచి వెళ్ళి వాటర్ బాటిల్ అందించాను. నీళ్లు మింగి బాటిల్ తిరిగి ఇచ్చేస్తూ నన్ను ఎగాదిగా చూసింది. ఈసారి ఆమె చూపుల్లో నాకు మరొక అర్థం గోచరించింది. మరొక మారు అలా నిర్లక్ష్యంగా పెడముఖం పెట్టుకుని ఉండకూడదు తెలుసా అని ప్రకటిస్తున్నట్లు ఉంది. ఆ చూపులోని సూటిదనం గమనించి నాకు ఒళ్ళు మండుకొచ్చింది. బస్ ప్యాసింజర్స్ అంతమందిలోనూ ఆమెకు నా ఒక్కడి ముఖమే కనిపిస్తుందా? నేను తెచ్చుకున్న మంచినీళ్లే ఆమెకు కావాలా? ఇదొక నియంత ఆధిపత్య ధోరణి కాదు. ముందే చెప్పాగా, కొందరంతే మరి. అంతర్ముఖుడినై నాలోకి నేను చూసుకుంటూ నిద్రపోయాను. కష్టాలు చెప్పి రావంటారు, వచ్చేవి కూడా ఒక్కసారిగా రావంటారు. పొదుపుగా ఒకటి తర్వాత ఒకటిగా వస్తుంటాయి. ఇందులో నాకు మాత్రం మినహాయింపు ఎక్కడుంటుంది? ఉదయం ఆరు గంటలకల్లా కొల్హాపూర్లోకి ప్రవేశించాల్సిన బస్సు నగరం సరిహద్దుకు కూడా చేరుకోలేదు. ఎందుకు చెప్పమా అని కళ్ళు పెద్దవి చేసుకుని చూసేటప్పటికీ తెలిసొచ్చింది బస్సు మార్గమధ్యలో బ్రేక్డౌన్ అయిందని. కళ్ళద్దాలు తుడుచుకుని పరీక్షగా చూశాను. బస్సు అక్కడా ఇక్కడా కాదు, రత్నగిరి కొండ చర్యల పంచన ఆగిపోయింది. కారణాలు ఒకటి కాదు, రెండు. బ్రేక్ వదిలైపోయింది. రెండవది టైర్లు పేలిపోయాయి. గుండె కంగారు పడింది. రత్నగిరి కొండల పరిసరాల అంతటా పచ్చగా ఆహ్లాదకరంగా ఉండాలంటే ఎలా? ఇది జీవితం. ఇలానే ఉంటుంది మరి. ఎగుడు దిగుడుగా సాగిపోతూ ఉంటుంది. హృదయభారాన్ని వదిలించుకున్న పరివ్రాజకుడిలా ఉండాలని ఆశిస్తే కుదరదుగా. నా కోసం ఎదురుచూసే మూడు క్వాషీ జ్యుడిషియల్ ఎంక్వైరీలకు తదుపరి తేదీలు స్థిరపరచమని మా పిఏకి సెల్ ఫోన్ ద్వారా ఆదేశాలిచ్చి బస్సు దిగి కొంచెం కొంచెంగా నీళ్లు చప్పరిస్తూ మైదానంలో పచారులు చేయసాగాను. ఈ లోపల చాలామందికి వెంట తెచ్చుకున్న వాటర్ బాటిల్స్ ఖాళీ అయిపోయినట్లున్నాయి. ఇద్దరు ముగ్గురు నన్ను నా వాటర్ బాటిల్ వైపు చూశారు. నేను ఖాతరు చేయలేదు. నాకు నీళ్లు ఇవ్వకూడదని కాదు, కానీ ఇవ్వకపోవడానికి కారణముంది. చాలా సంవత్సరాలుగా నన్ను మైగ్రేన్ తలనొప్పి వెంటాడుతూ ఉంది. అది ఎప్పుడైనా వస్తుంది, ఎక్కడైనా వస్తుంది, పిలవని పేరంటానికి వచ్చినట్లు. అప్పుడు తలనొప్పి మాత్ర వేసుకోవడానికి కాసిని మంచినీళ్లు కావాలి. నిజం చెప్పాలంటే అమృతం అనేది ఎక్కడో దేవలోకంలోనో స్వర్గలోకంలోనో లేదు. భూలోకాన దొరికే మంచినీళ్లే నిజమైన అమృతం. అందుకే కాబోలు గాంధర్వులు సైతం రాత్రిపూట చడీ చప్పుడు లేకుండా దిగివచ్చి వాగుల్లో, వంకల్లో, చెరువుల్లో జలకారాటలు ఆడి సేద తీర్చుకుని వెళ్ళిపోతుంటారు.
అలా పచార్లు చేస్తూ ఆలోచనల్లో మునిగి తేలుతున్నప్పుడు అలవాటులో పొరపాటుగా బస్సులోకి తలెత్తి చూశాను. ఇంకేముంది, ఆ మహారాష్ట్రీయ మహిళామణి బస్సు కిటికీ నుండి నన్నే తొంగి చూడసాగింది. తక్షణం చూపు మరల్చుకుని సమీపంలో ఉన్న బండరాయి పైన చతికిలబడ్డాను. ఇచ్చేవాడు ఉండాలే గాని చచ్చేవాడు కూడా లేచి వస్తాడన్నది తలపోస్తూ. అప్పుడు నేనేమాత్రం ఎదురు చూడంది జరిగింది. ఆమె సరాసరి బస్సు దిగి నన్ను కన్ఫ్రంట్ చేసేలా తేరిపార చూస్తూ నిల్చుంది. అప్పుడు నేనేం చేశానని బహుభవ్యంగా లేచి వెళ్ళి నా చేతిలోని వాటర్ బాటిల్ని ఆమెకు అందించాను. అప్పుడు గాని నాకు అర్థం కాలేదు ఆమె ఎందుకలా రాత్రంతా పరపరా నవ్వులుతూ కూర్చుందో, నవ్వులుతూ నవ్వులుతూ అలా ఎందుకు తరచూ దాహార్తికి లోనయ్యేదో. ఆమె నిండు గర్భిణి. సమాప్తం. మరిన్ని చక్కటి కథల కోసం, కవితల కోసం, వెబ్ సిరీస్ కోసం మన తెలుగు కథలు డాట్ కామ్ విజిట్ చేయండి. Thank you.